నాగర్ కర్నూలు జిల్లా తాడూరు మండల కేంద్రంలో బీజేపీ రోడ్ షోలో జై శ్రీరామ్ నినాదాలతో కమలం గుర్తుకు ఓటు వేయాలని పురవీధుల్లో మార్మోగిన జై శ్రీరామ్ నినాదాలు. తాడూరు మండలం బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి పోతుగంటి భరత్ ప్రసాద్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఎంపీ స్థానాల్లో అధిక స్థానాల్లో ముందంజలో ఉంటుందని, నాగర్ కర్నూలులో ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ పార్లమెంటులో ఢిల్లీకి వెళ్తారని, అందరం కమలం గుర్తుకు ఓటు వేయాలని తెలియజేశారు.
ఈ రోజు సిర్పూర్లో ఓడగొడితే నాది అలంపూర్ అన్నాడు. సిర్పూర్లో చిన్న ఇల్లు కట్టుకున్నా ఇంకా నాకు ఇల్లు లేదు బీదోని అన్నాడు. అనగనగా ఒక పిల్లగాడు ఉన్నాడంట, తల్లిదండ్రిని ఇద్దరిని చంపిండంట. చంపితే పోలీసు వాళ్ళు పట్టుకపోయిండంట. పట్టుకపోతే అమ్మ నాయన ఇద్దరు లేరు, నన్ను క్షమించండి, నన్ను దయచేసి నన్ను కాపాడండి అన్నాడంట. కానీ చంపినోడు వాడే తల్లిదండ్రిని. అటువంటి వ్యక్తి ఈ రోజు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నాడు. సొంత పార్టీ అయినా బిఎస్పిని కాదని దా పార్టీని చంపి ఈ రోజు బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నాడు. కాబట్టి అటువంటి మాటలు చెప్పే చదువుకున్న మూర్ఖులని మనం దూరం పెట్టి ఈ రోజు భారతదేశానికి ఉపయోగపడే దేశ సమగ్రతను కాపాడే నరేంద్ర మోడీ గారికి ఓటేసి మీరందరూ దేశ అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలని, మన భారతదేశానికి ఉపయోగపడే బిల్లులన్నింటిలో కూడా మన వంతు పాత్రగా మీరు ఓటేసి నన్ను గెలిపిస్తే పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు పెట్టే బిల్లుల్లో నేను కూడా ఓటేసి భారతదేశానికి ఉపయోగపడేలా మనందరి పేరు ప్రఖ్యాతలు దేశం నలువైపులా చాటేలా మీ అందరికీ మీ అందరి దీవెనలతో ఈ రోజు మీ పక్కూరి బిడ్డగా, గుండూరు బిడ్డగా, తాడూరు మండలంతో విడదీయరాని అనుబంధం గల బిడ్డగా ఈ రోజు మీ అందరి ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ ఒక మాట చెప్తున్నా, ఈసారి నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధానిగా ఉంటే బాగుంటది అనే వాళ్ళు చేతులు లేపండి. మా భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ఉంటేనే బాగుంటది అన్న వాళ్ళు చేతులు లేపండి. భారతదేశానికి భారతదేశానికి నరేంద్ర మోడీ గారు ఉంటేనే బాగుంటదని. అమ్మ అలసిపోయినా పర్వాలేదు, ఒకసారి చేతులు లేపండి. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉంటే బాగుంటది అనే వాళ్ళు చేతులు లేపండి. ఇంకా నరేంద్ర మోడీ గారు తప్ప ప్రధానిగా ఎవ్వరు ఉండరు. ఆయన కంటే బాగుంటే ఓటేసుకోండి, మరి ఆయన కంటే బాగా ఎవరు ఉండరు. కాబట్టి నరేంద్ర మోడీ గారి కమలం గుర్తుకి పదమూడవ తారీఖున మూడవ మూడవ సీరియల్ నెంబర్ పై కమలం పువ్వుపై గుర్తేస్తే నరేంద్ర మోడీ గారు జూన్ నాలుగున మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నికై మన దేశ భవిష్యత్తును తిరగరాస్తారు, అభివృద్ధి పదంలో తీసుకెళ్తారు, మన తాడూరు మండలాన్ని అగ్రగామిగా నిలుపుతాడు. మీ అందరికీ ఇంత ఎండలో వచ్చినందుకు, ఇంత గొప్పగా ఓపికగా ఉన్నందుకు మీ అందరికీ శిరస్సు వచ్చి పాదాభివందనం తెలియజేస్తూ మీ అందరికీ ఒకటి గుర్తు పెట్టుకోని చెప్తున్నాను. ఏంటంటే కమలం పువ్వు గుర్తు.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. ఎవరెన్ని చెప్పినా గెలిచేది నరేంద్ర మోడీ గారే. ఆయననే గెలుస్తున్నాడు కాబట్టి గెలిచే వాళ్ళకు ఓటేయండి, ఓడిపోయే వాళ్ళకు ఓటేసి మీ ఓటును వేస్ట్ చేసుకోకండి, మీ ఇంటి ముందర మోడీలు వేసుకోకండి. గెలిచే నరేంద్ర మోడీ గారికి, భారత సింహం, భారత జాతిని కాపాడే నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రేమాభిమానాలతో ఇంత దూరం ఎండలలో వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కమలం గుర్తుకే.